అన్ని చిత్తడిగా మారడంతో ఏజెన్సీ గ్రామ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. అక్కడి నుంచి మా ప్రతినిధి తిరుపతిలో మరింత సమాచారం అందిస్తారు.
అయితే భద్రాద్రి కొత్తగూడెం కూడా మొత్తం చిత్తడిగా మారిందని చెప్పాలి. ఏజెన్సీ గ్రామాలన్నీ కూడా నీట మునిగిన పరిస్థితి ఉంది. వాగులు వంకలు ఉప్పొంగడంతో అయితే దాదాపు ముప్పై నుంచి నలభై గ్రామాలు కూడా రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితి అయితే ఉంది. పెనుపాక నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఆ ఏదైతే గుండాల చూసుకుంటే ఎరుమలకల వాగు, దున్నపోతుల వాగు ఉప్పొంగడంతో అయితే ఏజెన్సీ గ్రామాలకైతే రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఇటు అశ్వర అశ్వపురంలో చూసుకుంటే మాత్రం అశ్వపురంలో కూడా పెద్ద ఎత్తున వర్షపాతం నమోదవడంతో అయితే ఇసుక వాగు ఉప్పొంగడంతో అయితే గొంతుగూడెము అశ్వపురం సంబంధించినటువంటి రహదారి పూర్తిగా దిగ్బంధంలో దిగ్బంధంలో అవడంతో అయితే ఆ గ్రామాలన్నీ కూడా దిగ్బంధంలో చిక్కుకున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే నిన్న గత గత రాత్రి నిన్న నిన్న మొన్న వరకు కురిసిన భారీ వర్షాల కారణంగా అయితే అశ్వరావుపేటలో కూడా పూర్తి స్థాయిలో నీరు ఏదైతే పెద్దవాగు నీరు చేరడంతో అయితే ఆ గేట్లు ఎత్తినప్పటికీ కూడా ప్రవాహం ఎక్కువ అవడంతో అయితే ఆ గేట్లను మించి కూడా కట్ట తెగి మరి ఇరవై గ్రామాలు కూడా నీట మునిగిన పరిస్థితి అయితే కొనసాగింది.
ఇదే
రెస్క్యూ టీం జిల్లా కలెక్టర్ కూడా రెస్క్యూ ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో కూడా అక్కడ ఉన్న గ్రామాలను కూడా ఖాళీ చేపించి రెండు వేల మంది గ్రామస్తులు కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించిన పరిస్థితి ఉంది.
భద్రాచలం కాడ నీళ్ళ తాకడి బాగానే
ప్రస్తుతం జిల్లా వ్యాప్తంగా కూడా ఇదే కొనసాగుతుంది. మొత్తంగా వర్షపాతం అధిక శాతం నమోదవడంతో అయితే ఆ పెద్ద ఎత్తున అయితే ఏదైతే ఆ గ్రామాలని ఏజెన్సీ గ్రామాల్లో కూడా చిత్తడిగా మారి గ్రామ ఏదైతే ఏజెన్సీ గ్రామ ప్రజలు బయటకు వచ్చే పరిస్థితి నెల వచ్చే పరిస్థితి అయితే లేదు.
భారీ వర్షం అట బాగుంటాను.
మనం ప్రస్తుతం ఏదైతే గత ఏదైతే ఎగువ కురుస్తున్న భారీ వర్షంతో కూడా స్థానిక కురుస్తున్న వర్షంతో అయితే భద్రాచలం వద్ద గోదావరి ఆ పరవలు తొక్కుతుందని చెప్పాలి. ఏదైతే శ్రీరామ్ బ్యారేజ్, సమ్మక్క బ్యారేజ్ లాంటి బ్యారేజీలు పూర్తిగా గేట్లను విడుదల చేయడంతో అయితే దిగువ ప్రాంతంలో గోదావరికి ప్రవాహం కొనసాగుతుందని చెప్పాలి.
ఈ సమ్మ ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏం కాలే చూసిన గంట ప్రొవైడ్ డెబ్బై రెండు టీఎంసీల నీళ్ళు లాగినా దానికి ఏ ఇంచు కూడా అంటారు.
మనం ప్రస్తుతం గోదావరి వద్ద ఉన్నాము. గోదావరి ప్రవాహం చూసుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి కరకట్ట అటువైపు కూడా ప్రవహిస్తున్న పరిస్థితి అయితే ఉంది.
ఏ కాంగ్రెస్ ఏమన్నా మొత్తం కుప్పకూలుతాను
గోదావరి పరవలు తొక్కుతుందని చెప్పాలి. ఇప్పటికే భద్రాచలం వద్ద ఉన్న స్నానఘాట్లు సైతం కూడా ఆ మొత్తం నీట మునిగిన పరిస్థితి అయితే మనకు కనపడుతుంది.
రామనాథ పెద్ద ప్రాజెక్ట్
అక్కడ ఉన్న స్నానఘాట్లతో పాటు ఉప ఆలయాలు కూడా పూర్తి స్థాయిలో ఆ మొత్తం కూడా అక్కడ నీట మునిగిన పరిస్థితి ఇలా కొనసాగితే మాత్రం సాయంకాలం వరకు ఆ వరద ప్రవాహం పెరిగే అవకాశం ఉన్నట్లయితే సిడబ్ల్యూసీ అధికారులు అయితే అంచనా వేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ గత ఏదైతే మహారాష్ట్ర కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, భారీ స్థాయిలో వర్షాలు నమోదవడంతో అయితే ఎగువ ఉన్నటువంటి గోదావరిలోకి అయితే వరద ప్రవాహం కొనసాగుతుంది. ఇప్పటికే తాళమేరు కూడా ఆ ఛత్తీస్గఢ్ కురిసిన భారీ వర్షాలకైతే.
అర్థం కాలే.